శ్రీకాకుళంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో జరిగే రథ సప్తమి ఉత్సవాలు అత్యంత కన్నుల పండుగల వైభవంగా కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేసి భక్తులతో బ్రహ్మరథం పట్టించే విధంగా చర్యలు తీసుకున్న జిల్లా అధికారులు కృషి ఎంతో ఉంది అని, అందువల్లే కార్యక్రమాన్ని ఎంతటి ఘనంగా నిర్వహించగలిగాము అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ రథసప్తమి వేడుకలకు గతంలో ఎన్నడూ లేని విధంగా వివిధ ప్రాంతాల నుండి లక్ష ఇరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోవడం అత్యంత శుభసూచకమైన ఘట్టమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రథసప్తమి ఉత్సవాలను రాష్ట్ర పండుగ చేయడం, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు ఎంతో కృషితో ఇది సాధ్యమైందని తెలిపారు.
ఫర్మాన్ గారు, అలాగే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓసు వీళ్ళందరికీ, అలాగే నాతో పాటుగా నిత్యం పర్యవేక్షణ చేస్తూ అనునిత్యం సూచనలు సలహాలు ఇస్తూ చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే అడిగిన తక్షణమే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుకల్ని రాష్ట్ర పండుగగా చేయమని కోరిన తక్షణమే అధికారులకి మౌఖిక ఆదేశాలు ఇచ్చి తరువాత ఉత్తర్వులు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మొదటి నుండి కూడా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా నిత్యం సూర్యభగవానుడి కోసం చేస్తూ అక్కడ ఏర్పాట్ల కోసం భక్తులకు చేయడం, వీటన్నింటి వల్లే భక్తుల్లో ఒక నమ్మకం పెరిగి ఇంతమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడానికి మనకు అవకాశం కలిగింది. అలాగే రోడ్ని పూర్తిగా బ్యూటిఫికేషన్ చేశాం. దాంతోపాటు పెద్దపాడు రోడ్ని వైడనింగ్ చేశాం. పెద్దపాడు రోడ్డు వైడనింగ్తో పాటు పొట్టి శ్రీరాములు జంక్షన్ నుండి అరసవల్లి వరకు మీడియాను పెట్టి మళ్ళీ స్ట్రీట్ లైట్స్ పెట్టి ఆ ఏర్పాట్లు చేశాం. అరసవల్లి ముందు ఉన్న ప్రాంగణం అంతా ఖాళీ చేసి విశాలంగా దాన్ని తయారు చేసి ముప్పై అడుగులతో రోడ్డు వేయడం జరిగింది. దీంతో పాటుగా ఇంకా పట్టణంలో ఉన్నటువంటి అన్ని మీడియన్స్లో ప్లాంటింగ్ వేసి సుందరంగా తీర్చిదిద్దాం. ఇంకా చాలా ప్రణాళికలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మేము దీన్ని కంటిన్యూ చేస్తాం, విశ్రమించేది లేదు. తప్పకుండా ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది అరసవల్లి దేవస్థానం అలాగే శ్రీకూర్మం దేవస్థానం ఒక మంచి పిలిగ్రమ్ సెంటర్గా ప్రపంచ స్థాయి దేవాలయాలుగా దీన్ని మేము తీర్చిదిద్దుతాం. అలాగే మనకి ప్రసాద్ స్కీమ్ అని ఒకటి ఉంది, దాన్ని కూడా మనం డిపిఆర్ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వంకి పంపించడం జరిగింది. అది కూడా త్వరలో అప్రూవ్ అయ్యి వస్తే అరసవల్లికి పూర్తిగా మాడ వీధులు, అక్కడ అన్ని సౌకర్యాలు, పిలిగ్రిమ్స్కి ఉండాల్సిన అన్ని వసతులు, నివాసం ఉండడానికి, అలాగే భోజన వసతులు అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము చేయడానికి పూర్తిగా చర్యలు తీసుకుంటాం. దీంతో పాటుగా ఈ మూడు రోజులు పండగ చేయడం పండగని మాకు జీవో రావడం జరిగింది. మొదటి రోజు సామూహిక సూర్య నమస్కారాల పేరుతో ఐదు వేల మందితో మేము పెద్ద ఎత్తున శ్రీకాకుళంలో ఎయిటీ ఫీట్ రోడ్లో చేసాం. ఇది ఒక రికార్డ్ బ్రేక్. అలాగే ఏదైతే మనకి శోభాయాత్రని మన శ్రీకాకుళంలో ఉండే సంస్కృతి సాంప్రదాయాల్ని, ఆలయాల చరిత్రని అన్నీ మొత్తం ట్రైబల్ ఏరియాతో సహా ఏది కూడా వదలకుండా అన్ని నృత్య సాంప్రదాయ కళల్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుండి అరసవల్లి వరకు మనం శోభాయాత్ర చేయడం జరిగింది. అదే రోజు రాష్ట్ర స్థాయి జిల్లా గ్రామీణ క్రీడల పోటీలు జరిపించాం. దాంతోపాటుగా రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు కూడా మేము జరిపించడం జరిగింది. అదే కాకుండా మేము విజయనగరం అక్కడ ఉత్సవాలకు వెళ్ళాం. అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ అనేది చూసాం. అప్పుడు మనం హెలికాప్టర్ టూరిజం హెలికాప్టర్ రైడ్ ఎందుకు పెట్టకూడదని ఒక నిర్ణయం తీసుకొని వెంటనే గౌరవ మన పౌర విమాన శాఖ మంత్రులకు చెప్పడం జరిగింది. ఆయన కూడా ఇంట్రెస్ట్ అయ్యి వెంటనే ఆ ఏర్పాట్లు చేశారు. అలాగే మళ్ళీ రెండో రోజు మళ్ళీ స్టేట్ ఫెస్టివల్ కంప్లీట్ చేసుకొని వాలీబాల్ మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టాం. మంగ్లీ అని ఫేమస్ సింగర్ని తీసుకొచ్చాం. ఇరవై వేల మంది పైచీలకు ఆ రోజు ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి రావడం జరిగింది. అక్కడ కానీ అలాగే గుడి దగ్గర కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అయితే చిన్న చిన్న తప్పులు అక్కడక్కడ ఉండి ఉండొచ్చు. ఈసారి నేను కూడా టూ వీలర్లో మొత్తం తిరిగాను, రాత్రి అంతా ఉన్నాం. నాతో పాటుగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు జస్ట్ స్నానం చేసి తిని వచ్చాం అంతే. నిత్యం అక్కడే ఉండి మొత్తం పర్యవేక్షణ చేశాం. ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో మొత్తం ఒడిసి పెట్టాం. లోపాలన్నీ మాకు ఇప్పుడు తెలిసాయి. వాటన్నింటిని కూడా వచ్చే సంవత్సరం పూర్తిగా నివారించి ఎటువంటి భక్తులకి ఐదు వందల రూపాయల భక్తులు కానీ, డోనార్ కానీ, విఐపీలకు కానీ కొంత ఇబ్బంది మాట వాస్తవం. ఎందుకంటే ఈ విఐపీలని మధ్యలో వదిలాం, అది వదలకూడదు. ఎందుకంటే దానికి అక్కడ అప్పటికప్పుడు అరేంజ్మెంట్స్ లేవు కనుక నెక్స్ట్ టైం అది కూడా లేకుండా పూర్తిగా చేసాం. ఈసారి బాగా నివారించగలిగాం. ఎప్పుడు కూడా విఐపీ లైన్ కానీ ఎమర్జెన్సీ లైన్ ఫ్రీగా ఉంచగలిగాం. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా అవి మీరు అందరూ తప్పుగా భావించకుండా దాన్ని పాజిటివ్గా తీసుకొని మాకు సహకరించి మాకు మీ ఫీడ్బ్యాక్ ఇస్తే తప్పకుండా మేము దాన్ని సరిచేసుకుంటాం. ఇది ఎందుకంటే ఈ అరసవల్లి రథసప్తమి వేడుకలు అనేది ఇది ఒక చరిత్ర, ఇది చరిత్ర, ఇది మనతో పాటు కాలంతో పాటు ఇది నడుస్తూ ఉంటుంది. ఇంకా దీన్ని ఆపే ప్రసక్తే ఉండదు. కనుక మనం దీన్ని ఒక ప్రొసీజర్ పెట్టి భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో మేము కృతనిశ్చయంతో ఉన్నాం. అలాగే రాత్రి కూడా ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రి కానీ అక్కడ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ నిత్యం నాకు ఫోన్లు చేస్తూ, ఎక్కడైనా సాయంకాలం విపరీతమైన ప్రెజర్ వచ్చింది, అప్పుడు కొంచెం ఇది అయ్యింది, ఏమైపోద్ది అన్నట్టు కొంచెం టెన్షన్ అయ్యాం. అది కూడా క్లియర్గా చేసాం. ఈవెన్ టెంపుల్కి మనం ఆహ్వాన పత్రిక కొట్టాం, నాకు ప్రింట్ తీసుకొచ్చారు మోడల్, దాంట్లో మొత్తం రాజకీయ నాయకుల పేర్లు ఇవన్నీ ఉన్నాయి, అన్నీ తీయించేసాం. ఓన్లీ ఆలయ ఉప కార్యనిర్వహణాధికారి అరసవల్లి దేవస్థానం అనే పేరు మాత్రమే పెట్టాం. ఈవెంట్స్ అన్నీ కలెక్టర్ గారు.